ఆస్తమా వాళ్ళకు ప్రత్యేకమైన జాగ్రత్త తీసుకోండి. అన్ని జబ్బులకి ఇదే dite, కానీ చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఇది గ్యాస్ ట్రబుల్కి చెప్పినట్టుగా ఆస్తమాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా పొద్దున్న లెగిస్తే రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్లు, గంట తర్వాత మళ్ళీ రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్లు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి ఉదయం పదిన్నర వరకు ప్రతి అరగంటకి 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 ఒక కప్పు ఒక కప్పు చొప్పున గోరువెచ్చటి నీళ్లు తీసుకోవాలి. దృష్టిలో పెట్టుకోండి, హీట్ ఫామ్ హీట్ చేసుకోవాలి. అలాగే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రెండు గ్లాసులు గోరువెచ్చటి నీళ్లు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి నైట్ మీరు నిద్రపోయే వరకు కూడా ప్రతి అరగంటకి కప్పు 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 గోరువెచ్చటి నీళ్లు తాగాలి. హీట్ ఫామ్ చేసేట్టు చూడాలి. ఇది కాక అదనంగా రోజులో మూడు సార్లు మీరు జ్యూస్ తా జావలు తాగాలి, సూపులు కానీ జావలు కానీ. సూప్స్ అంటే టమాటా సూప్ చేయొచ్చు కదా, క్యారెట్ సూప్ చేయొచ్చు కదా వేడివేడిగా. జ్యూసులు అంటామే, జ్యూసులు కాదు సూప్స్ చేసేసుకోండి. అట్లాగే జావ అంటే రాగి జావ తాగొచ్చు కదా, బార్లీ జావ తాగొచ్చు కదా, సగ్గుబియ్యం జావ తాగొచ్చు కదా, లేదు మిల్లెట్స్ ఉన్నాయి, ఆ పెద్ద ఆయన చెప్పిన మిల్లెట్స్ ఏదైనా జావ చేసుకుని తాగొచ్చు కదా. అలా రోజులో మూడు సార్లు వేడివేడిగా జావా లేదా సూపు, వేడివేడిగా మార్నింగ్ నుంచి టెన్ థర్టీ వరకు, ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి నిద్ర వరకు వేడి నీళ్లు, ఈ పద్ధతి పెట్టుకోండి. అలాగే నేను చెప్పిన రెండు జ్యూసులు తాగేటప్పుడు కూడా జ్యూస్ చేసేటప్పుడు చల్లటి నీళ్ళు దానిలో పోయకుండా కాస్త గోరువెచ్చటి నీళ్ళు పోసేయండి. అది కూడా కొంచెం వేడివేడిగానే తాగిన వాళ్ళు అవుతారు. హాయిగా మీకు ఇంకా మంచి ఒత్తిడి పడకుండా రిలాక్స్ రావడానికి వీలవుతుంది, వర్షం పెరిగే వాతావరణం వచ్చింది కాబట్టి.